ఇవేం ట్విస్ట్ రాజకీయాలు రా నాయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్స్ అఫీషియో హోదాలో తిరుపతి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ స్థానానికి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నటువంటి తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, వాళ్ళిద్దరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్ అఫీషియో సభ్యులు కాబట్టి ఆ హోదాలో వినియోగించుకుంటారు. ఈ టైంలో ఎమ్మెల్సీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యంని రాత్రి మిడ్ నైట్ కిడ్నాప్ చేసేశారు. ఓటు వినియోగించుకోకుండా ఆయన కిడ్నాప్ చేసి ఎక్కడ దాచిపెట్టినా తెలియదు. ఆ కిడ్నాప్ చేసినటువంటి వ్యక్తి ఎవరంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు అనిమి రవి. ఆయన తెలుగుదేశం పార్టీతో, నారా చంద్రబాబు నాయుడు గారితో బాగా సత్సంబాలు కూడా ఉన్నాయి. ఎమ్మెల్సీ గారిని కిడ్నాప్ చేసినా ఇప్పటివరకు పోలీసులు స్పందించలేదు. కంప్లైంట్ చేసినా కానీ పట్టించుకోలే.